మీకు పదిహేనో తారీఖు నుంచి జిల్లా అంతా ఫ్రీగా తిరగచ్చు. మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే ఊర్లో నాయకులు చెప్పండి అమ్మా. ఇంకేమన్నా కావాల్సిన వచ్చినా మాకు చెప్తూ ఉంటే మేము సరి చేసుకుంటూ ఉంటాం ఏమ్మా. జాగ్రత్త.
నమస్తే.
ఇప్పుడు వచ్చింది మెలకుడికి బయటకు వచ్చాడు.
ఇరవై నాలుగు
టూ ఇయర్స్ టూ ఇయర్స్ అయింది సార్ ఆపరేషన్ అయ్యి, కానీ పింఛను రాలేదు సార్.
ఇప్పుడు కొత్తగా పెన్షన్ పెట్టుకోమన్నప్పుడు వచ్చినప్పుడు పెట్టండి. పెట్టినప్పుడు మేము చే చెప్తారు జనం ఏమ్మా. రైట్.
సరే.
ఇప్పుడు అన్నీ మీకు అన్నీ అందుతున్నాయండి.
గ్యాస్
గ్యాస్ అందిందా? పిల్లల చదువులకి డబ్బులు పడ్డాయా?
ఇంక లేదు సార్. ఇంకా
ఇంకా చదవట్లేదా? మీకు
దానికి మనవాళ్ళకి పడుతున్నాయండి.
ఇక్కడ కాదు సార్, తణుకు సార్.
తనకా ఓకే. అదే అక్కడైనా
అంటే ఇద్దరు ఆడపిల్లలు సార్ మేమే, కాకపోతే ఏమీ లేదు సార్.
ఓకే ఓకే అమ్మా, అలాగే అమ్మా.
పింఛను మీరు ఇస్తే.
మీరు జాగ్రత్తగా ఉండండి. మీకు ఏమైనా కావాల్సి వచ్చినా చెప్పండి, మా నాయకులు ఉంటారు చెప్పండి, వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. మీ దగ్గర మీరు ఎట్టేసుకుంటే మాకు తెలియదు కదా ప్రాబ్లమ్స్. మీ ఏమైనా ప్రాబ్లమ్స్ మాకు చెప్పారనుకో, రోడ్డు మీద కనబడ్డప్పుడు లేదా ఇలా తిరిగినప్పుడు కానీ చెప్పారనుకో, ఈ ప్రాబ్లం ఉందంటే ఏమైనా సరి చేయడానికి ఉంటుంది. ఏమా రైట్.
మన మనవాళ్ళు ఉన్నారండి పక్కనే.
డబ్బులు పడ్డాయా? అదే వాళ్ళకి పడ్డాయా?
ఎక్కడో దుక్కున పడ్డాయి కదా.
మీకు పదిహేనో తారీఖు ఆగస్ట్ పదిహేను నుంచి మీకు సిలిండర్ ఎందుకు డబ్బులు వేస్ట్ చేసుకోవడానికి?
ఒకసారి వెళ్తే ఇంక రాదండి, కొనుక్కోవాలా మీరు?
సరే సార్.
చూడండి ఏంటో కనుక్కోండి. కనుక్కుంటే ఎవడో వస్తాడు కదా, ఎవడో సిలిండర్ వేసి
వెళ్తే పాత సీలు పట్టుకోమంటున్నారండి.
నేను మాట్లాడి చెప్తాను, మీరు ఉండండి. మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే చెప్తూ ఉండండి. మీరు చెప్తే కానీ మాకు తెలియదు కదా ఇబ్బందులు. కూర్చోండి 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 కూర్చోండి
కూర్చోమని
అందరికి వేసుకుంటూ
కూర్చోండి కూర్చోండి.
పెన్షన్ ఆవిడకి వస్తుందండి, ఆవిడకి వస్తుందండి.
ఆవిడకి వస్తుందా? ఇంట్లో ఒకరికి ఇస్తారు మరి.
మీ మిస్సెస్కి వస్తుందండి మీ ఆవిడ గారికి.
రేషన్ కార్డులో ఒకరికి ఇస్తారండి, రేషన్ కార్డులో ఒకరికి ఇస్తారు. ఏ ఇబ్బంది
ఇబ్బంది ఏం లేదండి, మామూలుగా పింఛన్ ఆవిడకి వస్తుంది.
అలా అబ్బాయికి ఏంటి?
వాళ్ళ అబ్బాయికి ఏం లేదండి.
అంటే ఆయన కూడా రావాలని అనుకుంటున్నారండి అంతే.
యాభై సంవత్సరాలు రాండి.
కలిపి దాంట్లో
అడిగాను మా దీపం పథకం పడుతుందా మీకు? ఆగస్ట్ పది నుంచి ఫ్రీగా బస్సులో ఉన్నాయి. మీకు ఏమైనా కావాలంటే లోకల్ నాయకులు కూడా అడగండి, ఇబ్బందులు ఏమైనా ఉంటాయి సరి చేస్తామని ట్రై చేస్తారు, లేకపోతే మా దగ్గర తీసుకొస్తారు. ఏమా
కాలనీలో పడదండి.
కాలనీయా?
మొన్న కట్టుకున్నారు, అది మొన్న కట్టుకున్నారండి ఒక ఆరు మాసాలు.
ఎప్పుడు?
పెట్టారు కదా, మనం పెట్టాం కదా. ప్రభుత్వం ఆపదు.
ఏమా నమస్తే.
ఇతను గారు ఇచ్చేయమన్నారు.
అందరూ తిట్టుకుంటున్నారండి లోను.
ఎవరున్నారా?
ఫస్ట్ లో ఏదో శుక్రవారం ఒక రోజు తీసేవారు, ఇప్పుడు అలా కాదు రోజు.
కరెంట్ అందరికీ ప్రాబ్లంలే, అంటే అన్ని ఊర్లు ఇదే ఐదు వస్తున్నాయి మండలానికి, ఒక్కో చోట ఒక్కో చోట పెట్టుకుంటూ వస్తున్నారు.
ప్రశాంత్ ప్రశాంత్ ఏంటి అలాగే తీసిపోయారు కదా ఇంకా.
అలాగే మీకు కూడా చెప్తాను. ఏమండి ట్రాన్స్ఫార్మర్
ఆన్లైన్ చేయాలి అక్కడ.
ఇప్పుడు ఖచ్చితంగా మీ డబ్బులు మీకు పడతాయమ్మా, ఇబ్బంది ఏమి ఉండదు.
పడతాయి.
అసలు మాకు అప్పుడు పడ్డా లోన్ ఇప్పుడు ఇంకా మాకు పడలేదు.
ఇప్పుడు మీకు పడతాయమ్మా. మీరు ఖచ్చితంగా మీరు మొన్న చెక్ చేసుకున్నారా? ఫోటో తీసుకుని వెళ్ళారా?
ఆ, చేసి
మొన్న వెళ్ళారు కదా, మీకు ఖచ్చితంగా పాత బిల్లు డబ్బులు మీకు హౌస్ డబ్బులు పడతాయి. మీకు రేపు పదిహేనో తారీఖు నుంచి బస్సు ఫ్రీ ఉంటుంది. రేపు ఆగస్ట్ పదిహేను నుంచి మీకు ఇచ్చిన హామీ ప్రకారం మీ మనవల్లో మీ పిల్లలకి అమ్మఒడి పడింది, పెద్దవాళ్ళు అయిపోయారు కదా.
వెళ్ళండి, పెద్దోళ్ళు
పిల్ల మనోళ్ళకి డబ్బులు పడ్డాయా? Very good, very good. అండి దీపం పథకం డబ్బులు పడ్డాయా? సిలిండర్ డబ్బులు
సిలిండర్ గ్యాస్ బండ్లు
పడ్డది కదా. ఈ సంవత్సరం నుంచి మూడు సిలిండర్లకు ఒకేసారి వేస్తారు. ఒక్కో సిలిండర్కి ఒకటి వేయకుండా మూడు సిలిండర్ ఒకేసారి వేస్తారు. మీకు ఏమైనా కావాలన్నా లేడీస్ కూడా ఫ్రీ బస్సు ఆగస్ట్ పదిహేను నుంచి ఉంది. అలాగే ఇంకేమన్నా సూపర్ సిక్స్ అని చెప్పి తిరిగాం కదా, అవన్నీ కూడా కంప్లీట్ చేసేస్తాం అండి. ఇంకా దానికంటే ఇప్పుడు గోకులం చెట్లు ఇస్తున్నాం, బీసీఎస్సీ లోన్లు ఇస్తున్నాం అండి, అన్నీ చేస్తున్నాం. ఏ పూర్వకాలంలో ఎలా శుభ్రంగా జరిగేదో అన్నీ శుభ్రంగా చూస్తారు. మీరు ఏం కంగారు పడకుండా ఏ ఇబ్బంది ఉన్నా అడగండి. ఆ ప్రభుత్వంలో అడిగితే ఎవరు ఏం చేస్తారని బాధ లేకుండా జాగ్రత్తగా అడగండి అండి. ఓకే,
ఎరా
మీరే చెప్పాలి అందరికీ దగ్గర ఉండి.
అలా తిరుగు,
బూత్ ఏజెంట్ బూత్లో కూర్చున్నాడంట
అలా అలా చూడు.
అమ్మా నమస్తే అమ్మా. అమ్మా
తాతయ్య. మనకి ఇక్కడ ఈ ఇంకెంత మనోడు బాబీ గారు వీళ్ళిద్దరు చూస్తారు.
అన్ని పడుతున్నాయమ్మా? శుభ్రంగా ఉందా అమ్మా? ఎవరిని ఇబ్బంది పెట్టం మా ప్రభుత్వంలో. రైట్ అమ్మా. పాంప్లెట్లు ఏదైనా ఉందో దగ్గరుండి చేయిస్తాం అండి. ఉంటాం, నమస్తే.
పిల్లలు
మీకు మూడు వందల యూనిట్లు కూడా ఫ్రీ వస్తుందమ్మా తొందరలో.
వందనం పడ్డాయా?
చిన్నదండి.
పెద్ద పెద్ద ఇంటర్కి వెళ్ళిందా?
అంటే మొన్నే ఇచ్చారండి కాగితాలు ఇంటికి వస్తారు.
ఇంటర్ ఫస్ట్ ఇయర్ అయితే ఇప్పుడు వస్తాయి.
ఇంటర్కి అయితే దానికి బాగాలేదు, సీటుకి బాగాలేదు, మళ్ళీ పడతాను. గ్యాస్ వస్తుందా?
వచ్చింది ఒక వన్.
అదే
అదే ఇప్పటి నుంచి మూడు బండ్లకు ఒకేసారి వేస్తారు ఈ సంవత్సరం మొత్తం బండ్లు మూడు బండ్లకు ఉన్నా కానీ అడగండి. అడిగితే ఏమైనా చేయడానికి ఉంటుంది. మీరు దగ్గర పెట్టుకున్న మీ ఇబ్బందులు మాకు తెలియదు కదా. ఏమా ఏ ఇబ్బంది ఉన్నా అడగండి, దాని ప్రకారం చేస్తాం. ఏమా రైట్ అమ్మా.
అమ్మా మీ పెన్షన్ వస్తుంది కదా.
దగ్గరకు వచ్చేసింది.
అలాగే వీల్ చైర్ నేను పంపుతాను, నా నా దగ్గర నేనే పంపుతాను.
పిల్లలకి అమ్మఒడి అది పడిందమ్మా, తల్లికి వందనం.
పెన్షన్ ఏం వీల్ చైర్ నేను పంపుతాను, నాకు గుర్తు అండి.
ఎంతమంది? నలుగురా?
ఇరవై తారీఖు.
మరి అలా ఎంట్రీ మళ్ళీ కదా.
Okay sir.